హలో అండి అందరికీ. నేనైతే ఆషాఢం స్టార్ట్ అయింది కాబట్టి వారాహి అమ్మవారి పూజ అయితే చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ టైం ఈ పూజ అయితే చేస్తున్నాను అనమాట. సో పూజ ప్రాసెస్ ఏంటి అనేది నేను ఎంతవరకు తెలుసుకున్నానో అది మాత్రమే షేర్ చేస్తాను. సో ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తారు, ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక టైపు. సో నేనైతే సింపుల్గా చేస్తున్నాను. సింపుల్గా చేసుకోవచ్చు, లేదా ఎక్కువగా మనం వరలక్ష్మి వ్రతం అలాంటివి ఎలా చేస్తామో సో అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో ఫాలో అవుతున్నాను అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను. సో పూజ ప్రాసెస్ ఏంటి, ఎలా చేసుకున్నాను అనేది నేను ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో నేనైతే ఫస్ట్ అయితే పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. సో ఆల్రెడీ ఈ పూజ స్టార్ట్ చేసి ఒక 25th నుంచి చేస్తున్నాం అనమాట. 25th evening నుంచి చేస్తున్నాము. ఇది 25th evening నుంచి, జూన్ 25th evening నుంచి జూలై 3 వరకు అనమాట. సో ఈ నవరాత్రులలో మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ కూడా మనం అమ్మవారికి దీపం అయితే వెలిగించాలి. సో మిగతా మనకి ఓపిక ఉన్నంత వరకు పూజ ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మవారికి, వారాహి అమ్మవారికి ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టము, బెల్లం కూడా చాలా ఇష్టం. కాబట్టి మనం ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం మట్టి ప్రమిదలో, మట్టి నుంచి ఉద్భవించింది కాబట్టి అమ్మవారు, మట్టి ప్రమిదలో అమ్మవారికి దీపం వెలిగించి మనం ప్రసాదం ఏదైనా పెట్టినా కూడా మట్టి పాత్రలోనే పెట్టాలన్నమాట యాక్చువల్గా. సో ఎర్రటి పూలు ఏవైనా కూడా, కనకాంబరాలు కానీ, గులాబీలు కానీ, ఇంకా రెడ్ కలర్ పువ్వులు ఏవున్నా కూడా మనం వాటిని అమ్మవారికి పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. సో చాలా సింపుల్ వేలో నేనైతే ఫాలో అవుతున్నాను. సో మార్నింగ్ ఈవినింగ్ మనం స్నానం చేసుకొని దీపం అయితే కంపల్సరీగా వెలిగించాలి. సో ప్రతిరోజు పువ్వులు అనేవి తీసేసి కొత్త పువ్వులు అమ్మవారికి అలంకరించి ఏదైనా మన చేతనైన నైవేద్యాన్ని చేసి పెట్టవచ్చు అన్నమాట. సో మనకి ఏది చేత కాకపోతే అట్లీస్ట్ కొబ్బరికాయ కొట్టి బెల్లం అయితే అమ్మవారికి సమర్పించవచ్చు అన్నమాట. ఓపిక ఉన్న వాళ్ళు, చేయగలుగుతామని అనుకున్న వాళ్ళు, టైం ఉన్న వాళ్ళు ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం కూడా ఏదైనా ప్రసాదం చేసి పెట్టవచ్చు. ఎస్పెషల్గా అమ్మవారికి బెల్లం అంటే చాలా ఇష్టం కాబట్టి బెల్లం కాంబినేషన్లో ప్రసాదాలు ఏవైనా కూడా చేసి పెట్టొచ్చు. నేనైతే రవ్వ కేసరి చేస్తున్నాను అనమాట. రవ్వ కేసరి ఫస్ట్ టైం బెల్లం వేసి చేస్తున్నాను. ఎప్పుడు చేసినా కూడా షుగర్ యాడ్ చేసి చేసేదాన్ని. దీనిలో ఎలాంటి బాదం పప్పులు అవి యాడ్ చేయకుండా కేవలం బెల్లం యాడ్ చేసుకుని ఈ విధంగా పచ్చి కొబ్బరి అయితే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చి కొబ్బరి మనం తినేటప్పుడు కూడా టేస్ట్ పచ్చి కొబ్బరి వేయడం వల్ల చాలా బాగుంటుంది. అమ్మవారికి కూడా బెల్లం ఇష్టం కాబట్టి బెల్లం కాంబినేషన్లో స్వచ్ఛమైన నెయ్యి యాడ్ చేసుకుని ఈ విధంగా ప్రసాదం అయితే ప్రిపేర్ చేశాను. సో ఆల్రెడీ పూజ అయితే కంప్లీట్ చేశాను. పూజ చేసేటప్పుడు వీడియో షేర్ చేయలేదు, ఎందుకంటే పూజ చేసేటప్పుడు ఎందుకని షేర్ చేయలేదు. పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ప్రసాదం అయితే తీసుకొచ్చి అమ్మవారి ముందు ఉంచాను అనమాట. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మన శక్తికి తగినంత మనం ఎంత చేయగలిగితే అంత చేసుకోవచ్చు. మట్టి ప్రమిదలో దీపం అయితే మర్చిపోవద్దు అనమాట. సో నేనైతే ప్రసాదం పెట్టడానికి మట్టి గిన్నె నా దగ్గర లేదు కాబట్టి ఈ విధంగా ఇత్తడి గిన్నెలో అయితే నేను ప్రసాదం పెట్టాను అనమాట అమ్మవారికి. ముందైతే బెల్లం ముక్కని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాను. కొబ్బరికాయ కొట్టిన తర్వాత నేను ఈ విధంగా ప్రసాదం అయితే చేసి పెట్టాను అనమాట. ప్రతిసారి ప్రసాదం చేసి పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఏదో ఒక పండు కానీ, ఎర్రటి దానిమ్మ పళ్ళు కానీ, ఏదైనా ఎర్రటి పళ్ళు, యాపిల్ పళ్ళు కానీ, ఈ విధంగా బెల్లం కానీ, బెల్లం కాంబినేషన్లో అటుకులు బెల్లం కానీ, ఈ విధంగా పాయసం కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు అన్నమాట. ఈ ఆషాఢ మాసంలో ఈ వారాహి నవరాత్రులు అనేవి మనం పాటించినట్టయితే మనకి శత్రుశేషం అనేది మిగలకుండా పోతుంది. మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ టైం నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఎక్కువగా హడావుడి లేకుండా సింపుల్గా ఇలాగ ఒక ఫోటో పెట్టేసుకొని, గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న వారాహి అమ్మవారి ఫోటో అయితే పెట్టేసుకొని ఈ విధంగా రెడ్ కలర్ పూలతో పొద్దున సాయంత్రం అలంకరించుకొని పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాను. మీరు కూడా ఒకవేళ పాటించాలనుకుంటే కనుక ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల్ని మనం చేసుకోవచ్చు. సో అమ్మవారి కృపకి మనం పాత్రులు కావచ్చు. పెద్దగా ఏం అవసరం లేదు. సో ఉన్నంతలో సింపుల్గా దీపం పెట్టుకొని చేసేసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అంతే అండి వీడియో. Bye bye.